మేము ఇప్పుడే షాపు ఓపెన్ చేసాము. చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో. ఒక్కరం కాదు, ఒకేసారి నలుగురు వచ్చి ఓపెన్ చేసామన్నమాట షాపు. ఇలా ఉంది. మా ఫ్రెండ్ ఏమో హెమ్మింగ్స్ కోసం అని చెప్పి ఇవ్వడానికి అటు వెళ్ళింది ఇప్పుడే షాప్ దగ్గర నుంచి. హెమ్మింగ్స్కి బయట ఇస్తామన్నమాట మేము. మేము ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫస్ట్ ఫ్రేమ్ పెట్టుకోవడం మిషన్ మీద. దాని తర్వాతనే చిమ్మడము, దుమ్ము దులపడము అవన్నీ చేస్తాము. అప్పుడప్పుడు మనుషులు దుమ్ము కూడా దులపాలనిపిస్తుంది, కానీ మేము అలా చేయలేకపోతున్నాం అనమాట. ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకొని దీన్ని ఫ్రేమ్ సెట్ చేసిన తర్వాతనే పని చేస్తాం మేము. వచ్చిన వెంటనే ఫస్ట్ ఈ చీరలన్నీ పీకోకి ఏమేమి పంపించాలో అవన్నీ తీసి పంపించేసేసామన్నమాట. పని ఎక్కడ పని అక్కడ పెట్టైనా సరే కానీ మేము ఎవరైనా కానీ పైకుట్లు వేయడానికి వాటికి ఇటు కోసం వచ్చినప్పుడు అలా పైకుట్లు వేస్తే ఉండిపోతాం. ఏ పని కూడా <laughs> మేము చేయము సక్రమంగా. చూసారా మా పని. దీని గురించి నేను మీకు తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో ఏంటి అనేది. ఇప్పుడు ఫ్రేమ్కి కింద వేసే క్లాత్ అయిపోవడం వల్ల ఇలాంటి న్యూస్ పేపర్ పెట్టవలసి వస్తుంది అనమాట. లేకపోతే కింద మేము స్టిప్ లాంటిది ఒకటి పెడతాం వైట్ది. అది బకరం can క్యానా అలా క్యాన్వాస్ లాగా ఏదోలాగా ఉంటుంది మొత్తానికి. ఇప్పుడైతే న్యూస్ పేపర్ పెడుతున్నాం. ఈ డిజైన్ ఏ డిజైన్ అయితే మా దగ్గరకు వస్తుందో ఈ డిజైన్ మాత్రం బాగా ఒక టెన్ లెవెన్ వేసి ఉంటాము బ్లౌజ్ పీస్లకి. సింపుల్గాను బెస్ట్గా ఉన్న డిజైన్ ఇదనమాట. అంతా సెట్ చేసేసాను నేను. నెక్ విడ్త్, హైటు వీటి గురించి కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎలా ఏంటి అనేది. ఇప్పుడైతే మిషన్ ఆన్ చేస్తున్నా. అయితే ఇది అన్నమాట చీర. ఈ కలర్కి వాళ్ళు ఆపోజిట్ కలర్ కావాలి కాంబినేషన్ అని చెప్పి వేయించుకుంటున్నారు. దీనికి సిల్వర్ కలర్ జరీ మాత్రమే వేయమన్నారు, అంటే వేరే వేరే చీరలకు కూడా యూజ్ అయ్యేటట్టు. ఈ ఇలా సిల్వర్ ఉంది కదా ఇందులో, ఈ ఈ సిల్వర్ తోటి వేస్తున్నాము వర్క్. ఎలా వస్తుందో మీరు చూద్దురు. ఇలా ముచ్చట్లు చెబుతూ మేము చేసే పనిని చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగో ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రేమే చూపించిన వర్కే ఇక్కడ కూడా ఉంది. ఈ చీర కాంబినేషన్ వేరు, కలర్ కాంబినేషన్ అది వేరు కావడం వల్ల వేరువేరుగా ఉందన్నమాట. చూతురు. ఇదిగో శైలు ఏమో నడుములు వాలుస్తా నేను వెళ్ళి పడుకుంటాను అంటుంది. సరే ఎంత పట్టపగలే నిద్రపోతా అంటుంది కాబట్టి పేషెంట్ కాబట్టి ఓకేనే అలా అని చెప్పాము.
ఒరే నేను నిద్రపోనరా, ఏ చాగంటియో గరి.
చూసారా, ప్రవచనాలు వింటూ పడుకుంటుందంట. అలా ఎవరైనా ఖాళీగా ఉంటే మాత్రం లైఫ్ని అలా ఎంజాయ్ చేయండి.
ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవడంలోనే నిజమైన ఆనందం, తృప్తి ఉంది. అంతే.
అలా కొత్త కొత్తగా కూడా కుడుతూ ఉన్నా కానీ ఆనందం ఉండిద్ది అనమాట. చూడండి.
కొత్త కొత్త ట్రై చేయాలన్నమాట.